హాయ్ ఫ్రెండ్స్, ప్రాకృతిక చమత్కారాలు ఏ శాస్త్రవేత్తకు అంతు చిక్కకుండానూ ఉండొచ్చంటే మీరేం కంగారు పడనక్కర్లేదు. ఎంతో వింతైన విషయాలు ఎన్నో అనుభూతులు మిగులుస్తాయి. అలాంటి కొన్ని ప్రాకృతిక చిత్రాల్ని ఈ వీడియోలో చూద్దాం. ఒకటి మాత్రం నిజం, ప్రకృతి రహస్యాలకు లెక్క అంటూ ఉండదు. తెలిసిన వాటికంటే తెలియనివే లెక్కలేనని. ఒకటి మిస్టీరియస్ రొటేటింగ్ ఐలాండ్. అర్జెంటీనాలో ఈశాన్య తీరంలో పరానా డెల్టా ప్రాంతంలో చిత్తడి నేలలున్నాయి. అక్కడ ఉందొక రహస్యమయమైన దీవి. ఇది తన అక్షం మీద నిరంతరాయంగా కదులుతూ తిరుగుతూ ఉంటుంది. నూట పద్దెనిమిది మీటర్ల వ్యాసంలో ఉన్న దీవిని రెండు వేల పదహారు మార్చి నెలలో ఒక అర్జెంటీనా ఫిల్మ్ మేకర్ అయిన సెర్జియో న్యూస్ పిలేరం అని ఆయన కనిపెట్టారు. పారానార్మల్ విషయంతో నిర్మించాలనుకున్న సినిమా చిత్రీకరణ కోసం గూగుల్లో తన కనువైన ప్రదేశాన్ని వెతుకుతూ ఉన్నారు. అప్పుడు ఈ భ్రమణం చేస్తున్న భూభాగం ఆయన కనిపించింది. పిమ్మట జరిగిందేంటో తెలుసా? సెర్జియా తన సినిమా చిత్రీకరణ ఆపేసి ఈ భూభాగం సంగతి పరిశీలిద్దామని తన బృందంతో సహా ఆ ప్రదేశానికి వచ్చాడు. దీనికోసమని డబ్బులు కూడా సేకరించాడు. వచ్చి చూస్తే ఏ ప్రత్యేకత కనిపించక నిరాశపడ్డాడు. The I అని ఈ దీవికి పేరు మాత్రం పెట్టాడు. ఈ దీవి ఖచ్చితమైన వృత్తాకారంలో ఉంది. నీటిపై తేలుతోంది. అక్కడే గుండ్రంగా భ్రమణం చేస్తోంది. కనుగుడ్డు మాదిరిగా ఈ నీటిలో దీవి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ దీవి కింద నీటిలో గ్రహాంతర జీవుల స్థావరం ఉందనే పుకార్లు అలానే తిరుగుతూ ఉన్నాయి. ఇందుకు కారణం ఉంది. అంత ఖచ్చితమైన గుండ్రని ఆకారం ప్రకృతి సహజంగానూ మనిషి తయారు చేయడం ద్వారానూ సృష్టించబడ్డం జరగదు అనే ఒక అభిప్రాయం ఉంది. డానియల్ రాయ్ ఫింక్లే అనే పరిశోధకుడు ఇది ప్రకృతి సహజ చమత్కారం అని బలంగా చెప్పుకొచ్చారు. ఇలాంటి తేలియాడే భూభాగాలు ప్రపంచంలో ఇంకా ఉన్నాయని చెప్పారు. ఒడ్డు తెగిన భూభాగం సమయం గడిచే కొద్దీ కొంచెం కొంచెంగా కుంగుతుంది. మొక్కలు ఆ మట్టి కింద పేరుకుంటాయి. కాలం గడిచే కొద్దీ పైనుండి నీటిలో పడే మొక్కలు అప్పటికే నీటిలో ఉన్న మొక్కలతో కలిసి ఈ భూభాగానికి ఆధారంగా నిలుస్తాయి. గాలి ప్రవాహానికి తగ్గట్టు నీళ్లు కదులుతూ ఉంటాయి. ఇదిగో ఈ దీవి కూడా పదే పదే ఒడ్డుని కొట్టుకుంటూ ఖచ్చితమైన గుండ్రని ఆకారాన్ని పొందింది. ఇది సహజమైన ప్రక్రియ. అర్జెంటీనాలోని ఇలాంటి నిర్మాణాలు వివిధ ఆకారాల్లో ఇంకా ఉన్నాయి. వీటిని చూడ్డానికి మీరు అర్జెంటీనా వరకు వెళ్ళనక్కర్లేదు. మన భారత్లోనే అటువంటివి చూడొచ్చు. భారత్లో హిమాచల్ ప్రదేశ్లోని మండీ ప్రాంతంలో ప్రసార్ సరస్సును చూడండి. ఇందులో టెహ్లా అనే దీవి ఉంది. కనుగుడ్డు కదిలినట్టుగానే ఇది అటు ఇటు కదులుతూ ఉంటుంది. రెండు, ఎర్త్ పిరమిడ్స్. భూమి మీద ఎన్నో ప్రాకృతిక వింతలున్నాయని వీడియో ఆరంభంలో చెప్పుకున్న దానికి ఇది సరైన ఉదాహరణ. ఈ అద్భుతాన్ని చూస్తే వేరే లోకంలో ఉన్నామనిపించడం ఖాయం. మీకు నమ్మశక్యం కాకున్నా సరే ఇది మన భూగోళం మీద ఉన్న ప్రదేశమే. ఇటలీలోని దక్షిణ టైరోల్ ప్రాంతంలోని ఈ సహజ నిర్మాణాలు ఎర్త్ పిరమిడ్ అని పేరు పొందాయి. ప్రత్యేక పరిస్థితుల్లో జరిగిన ప్రత్యేకమైన ప్రకృతి చర్యల కారణంగా ఈ ప్రత్యేకమైన ఆకారాలు ఏర్పడ్డాయి. తరచుగా ఏర్పడ్డ భూ కదలికల మూలంగా ఇవి ఏర్పడ్డాయి. కుంభవృష్టిగా కురిసిన వర్షాలు, పొడి వాతావరణం ఇందుకు ప్రధాన కారణం. అప్పుడు ఈ ఎర్త్ పిరమిడ్స్ ఏర్పడతాయి.
అలాగే గాలివాటు తగలని ప్రాంతంలోనే ఇవి ఏర్పడుతూ ఉంటాయి. వీటి శిఖర భాగంలో ఉన్న రాళ్లను చూశారుగా, ఇవి ఇలా ఉండడానికి కారణం ఉంది. పైనుంచి కురిసే వర్షం వీటిని కోత వేయకుండా కాపు కాస్తాయి. నాలుగు వైపులా మాత్రం కోత గురవుతూ శిఖరం మాత్రం సురక్షితంగా ఉంటుంది. క్రమంగా ఇవి పిరమిడ్ ఆకారం సంతరించుకుంటాయి. ఇలాంటి ఆకారాలు భూమి మీద పలు చోట్ల ఉన్నాయి. మీకు కొంచెం గుర్తుకొస్తే పెద్ద పెద్ద చీమల పుట్టలు ఇలానే ఉంటూ ఉంటాయి, అవునా? ప్రకృతి సహజంగా వాటంతట అవి ఏర్పడ్డవి కాదు. మూడు, ఇసుక నది. చూస్తూ ఉంటే నమ్మలేకుండా ఉన్నారు కదా. సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొట్టిన దృశ్యాల్లో ఇది ఒకటి. అవును, పేరుకు తగ్గట్టే ఇది ఇసుక ప్రవాహంలానే ఉంది. చూడండి మరి, భారీగా వరదొచ్చి నీళ్లు జోరున ప్రవహిస్తూ అన్నింటినీ ముంచేస్తూ వెళ్తూ ఉంటాయి కదా. ఇవి నీళ్లు, ఇది ఇసుక, అంతే తేడా అనుకున్నారు అందరు. అత్యంత అరుదైన ప్రాకృతిక దృగ్విషయం ఇదే. రెండు వేల పదిహేను నవంబర్లో ఇరాక్లో ఈ సంఘటన జరిగింది. హువాయు అనే అరుదైన వాతావరణ పరిస్థితుల ప్రభావం వల్ల ఇరాక్లో ఉష్ణ వాతావరణం ప్రభావితమై వర్షం వడగళ్లు పడ్డాయి. ఎడారిలో వర్షం నదిలా ప్రవహించింది. భూతాపం వల్ల కురుస్తున్న నీళ్లు విరిగిపోయినట్టుగా అయిపోసాగాయి. వాటికి వడగళ్లు తోడై ఆ మొత్తం నది వలె ప్రవహించసాగింది. అకస్మాత్తుగా వరద వస్తే ఎలా ఉంటుంది అంటే ఆ నీళ్లు ముందుగా పొడిబారిపోయిన నేలలోకి ఇంకిపోతాయి. మరి ఇక్కడ ఉన్నది ఇసుక కాదు, వడగళ్ళు. చూడ్డానికి ఇసుక ప్రవాహంలా కనిపించిందంతే. నాలుగు, విక్టర్ విలే పట్టణాన్ని ముంచెత్తిన గడ్డి చుట్టలు. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్లో జరిగిన తమాషా ఇది. లాస్ ఏంజలీస్లోని విక్టర్ విలే పట్టణాన్ని టంబుల్ వీడ్స్ అంటే కలుపు మొక్కల గడ్డి తొంతర్లు కమ్మేశాయి. ఇవి ఎంత పెద్ద ఎత్తున వచ్చాయో తెలిస్తే ఆశ్చర్యమేస్తుంది. నూట యాభైకి పైగా ఇళ్లు, దుకాణాలు, రహదారులు ఖాళీ ప్రదేశాల్ని మొత్తంగా ఆక్రమించేశాయి. ప్రభుత్వ విభాగాలు, స్థానికులు కలిసి వీటిని తొలగించారు. ఇలా ఎందుకు జరిగిందో తెలియాలి కదా. దక్షిణ కాలిఫోర్నియాలో వీచిన తీవ్రమైన గాలులు కారణమని తేలింది. దక్షిణ కాలిఫోర్నియా ప్రాంత ఎడారిలో పెరిగిన పొదల పైభాగాలు ఎండిపోయి తేలిగ్గా అయిపోయాయి. గాలి వేగానికి ఇవి పొదల నుండి విడివడి గాలివాలుకు దొర్లుకుంటూ పోతూ వృత్తాకారంలో పెద్ద పెద్ద చుట్టలుగా చుట్టుకుపోయాయి. గాలితో పాటు అవి ప్రాంతాలన్నింటినీ చుట్టబెట్టుకుంటూ ఈ ఊరొచ్చి పడ్డాయి. ఐదు, రివర్స్ వాటర్ఫాల్. అచ్చమైన ప్రకృతి వింత ఇది. నీరు పల్లమెరుగు అన్న మాటకు వ్యతిరేకంగా అన్నట్టుంటుంది. భూమి ఆకర్షణ ఇక్కడ పనిచేయడం లేదంటారా ఏమిటి? చూద్దాం రండి. ఈ ఊర్ధ్వముఖ జలపాతం ముంబై నగరానికి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న నానాఘాట్లో ఉంది. పశ్చిమ కనుమల్లో ఉన్న ఈ పర్వత ప్రాంతం పేరొందిన పర్యాటక ప్రాంతం. ఇక్కడ ఉన్న జలపాతం లోతైన లోయలోకి దూకే బదులు ఊర్ధ్వ దిశగా ప్రవహిస్తుంది. మరి చిత్రం కాకపోతే మరేమిటి? నానాఘాట్ ప్రాంతంలో వాయుచలనం జాస్తి. విపరీతమైన వేగంతో వీచే కొండగాలులు కిందికి పడుతున్న జలపాత నీటిని పైకి నెట్టేస్తూ ఉంటాయి. గాలి వేగం అంత అధికం ఇక్కడ. ఫలితమే కిందికి బదులు పైకి ప్రవహించే నీటి జాలిని వింతగా చూసే అవకాశం మనకు కలిగింది. ఆరు, సముద్రాన్ని రెండు భాగాలుగా చేసిన ఇసుక పర్ర. కేరళలోని పొన్నామి సముద్రపు ఒడ్డున రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ నెలలో ఈ ప్రకృతి వింత ఏర్పడింది.
ఆ సమయంలో అక్కడ వరదలు వచ్చాయి. మల్లపురం ప్రాంతాన్ని వరద ముంచెత్తింది. ఆ తర్వాత సముద్రంలో అర కిలోమీటర్లు వెడల్పున్న చిన్న దీవి ఏర్పడింది. ఇది సముద్రాన్ని రెండు భాగాలుగా విడగొట్టింది. ఈ భూభాగం ఇంత హఠాత్తుగా పైకి ఎలా పొడుచుకొచ్చిందో ఖచ్చితంగా చెప్పలేమన్నారు పరిశీలకులు. అయితే ఒక అంచనా మాత్రం ఉంది. వరద ఉధృతి కారణంగా భూభాగం నుండి పెద్ద మొత్తంలో మట్టి కొట్టుకుపోయి ఇసుకతో కలిసి అక్కడి నీటిలో జమై చిన్నపాటి దీవాలు ఏర్పడింది. మల్లపురం పర్యాటక ప్రదేశంగా మారిపోవటం మాత్రం నిజం. అయితే ఒకటే హెచ్చరిక ఉంది. ఈ దీవి మట్టితో ఏర్పడింది కాబట్టి అలల వేగానికి ఎప్పటికైనా లోపలికి కుంగిపోవచ్చు. కనుక చూడవచ్చేవారు బహు సావధానంగా ఉండవలసిందని అధికారులు ముందు జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు. ఏడు, ఎటర్నల్ ఫ్లేమ్ ఫాల్స్, జ్వాలా జలపాతం అని పిలుచుకోవచ్చు మనం. అవును, జోరున ప్రవహిస్తూ జారుకుంటూ వస్తున్న జలపాతం వెనుక నిశ్చలంగా వెలుగుతున్న మంట ఒక ప్రకృతి రహస్యాన్ని చెప్తోంది. న్యూయార్క్లోని చెస్ట్ నట్ రిడ్జ్ పార్క్లో ఉంది దృశ్యం. ఈ జలపాతం రాతిపై చిన్న గుహ ఉంది. ఈ బిలంలో వెలుగుతోంది ఆరని జ్వాల. పురాతన ఉష్ణశిలల్లో భౌగోళిక పరిశోధనల తర్వాత తెలిసిందేమిటంటే ప్రతిక్రియ జరగడానికి వీలున్న ఉష్ణశీలత ఆ రాళ్లలో లేదు. అయితే అసలు కారణం ఏంటి? అక్కడి భూగర్భం నుండి వెలువడుతున్న సహజ వాయువు రాతి పగుళ్ల ద్వారా బయటకు వస్తోంది. ఆ పగులు ఈ బిలం వరకు ఉందన్నమాట. నేలలో శిలాజాలు ఉన్నా లేకున్నా అక్కడున్న జీవ పదార్థం కుళ్ళిపోయినప్పుడు వాయువులు వెలువడతాయి. అవే సహజ వాయువులు. జ్వలనశీలత కలిగిన అంటే మండే స్వభావం కలిగిన ఈ వాయువులు పైకి వచ్చే దారి వెతుకుంటూ ఒత్తిడితో బయటకు వస్తాయి. ఒత్తిడితో కానీ ఉద్దేశపూర్వకంగా కానీ ఆ వాయువు వెలువడే ముఖద్వారం వద్ద నిప్పు తగిలితే ఇక నిరంతరాయంగా జ్వాల వెలుగుతూనే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే అడపాదడపా నదులు, సరస్సులు, సముద్రాల్లో కూడా ఇటువంటి మండే స్వభావం ఉన్న వాయువులు వెలువడుతూ ఉంటాయి. నీటి ఉపరితలంపై వచ్చే బుడగల ద్వారా ఈ సంగతి పసిగట్టొచ్చు. మీరక్కడ నిప్పు ముట్టిస్తే మంట వెలుగుతూ ఉంటుంది. ఆర్పాలన్నా కూడా వీలవదు. ప్రకృతి లీల అంటే ఇదే మరి. ఎనిమిది, బ్లాబ్ జెల్లీ రెయిన్. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు ఏడవ తేదీన వాషింగ్టన్ రాష్ట్రంలో ఓక్విల్లే పట్టణంలో తెల్లవారుజాము మూడు గంటలకు వింతైన వర్షం కురిసింది. జెల్లీలాగా చిక్కగా చేతికి అంటుకుంటున్న పారదర్శక పదార్థం ఆకాశం నుంచి నేలకు రాలింది. ఈ వర్షాన్ని బ్లాబ్ రెయిన్ అన్నారు. ఓక్విల్లే పట్టణంలో ఇరవై చదరపు మైళ్ళ ప్రాంతంలో మూడు వారాల వ్యవధిలో ఏడు సార్లు బ్లాబ్ రెయిన్ కురిసింది. అయితే అది భూమిలో కలిసిపోయింది. దీన్ని కుతూహలంతో చేత్తో తాకిన వారందరూ జ్వరం, శ్వాస తీసుకోవడంలో సమస్యలు, తలనొప్పి, జలుబు లక్షణాల బారిన పడ్డారు. తిరిగి కోలుకోవడానికి కొన్ని నెలల సమయం పట్టింది. ఇక కుక్కలు, పిల్లుల వంటి జంతువులైతే మరణించాయి. వాషింగ్టన్ రాష్ట్ర పర్యావరణ విభాగం పరిశోధనల్లో ఈ బ్లాబ్ జెల్లీలో మానవ శరీరంలోని తెల్ల రక్త కణాలు కనిపించాయి. మనుషుల్ని జబ్బు పడేలా చేసే బ్యాక్టీరియా కూడా ఉంది. అయితే పరిశోధన కోసం సేకరించిన నమూనాలు కూడా వాటంతటవి మాయమయ్యాయి. అసలు ఈ బ్లాబ్ నింగిలోని మేఘాల్లోకి ఎలా చేరిందో అర్థం కాలేదు. ఈ వర్షానికి కారణం ఇప్పటికీ రహస్యమే. తొమ్మిది, అంటార్కిటికాలో రుధిరధారలు. అంటార్కిటికా ఖండంలో టేలర్ అనే మంచు పలక మీద పేరుకున్న మంచు ఒకచోట ఇలా రక్తవర్ణంలో కనిపించింది. ఎర్రని జలధార ప్రవహించింది. శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేసినా గానీ ఒక నిశ్చయానికి రాలేకపోయారు.
ఆస్ట్రేలియాకు చెందిన భూ విజ్ఞాన శాస్త్రవేత్త గ్రిఫిత్ టేలర్ మొట్టమొదటిగా పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో ఈ ప్రాంతాన్ని సందర్శించారు. ఆయన ఆశ్చర్యపోయారు. ఎర్రని సూక్ష్మ శైవలాల కారణంగా ఇలా జరిగిందని భావించారు. రెండు వేల మూడవ సంవత్సరంలో మళ్లీ పరిశోధించిన శాస్త్రవేత్తలు టేలర్ సిద్ధాంతాన్ని తప్పని నిరూపించారు. ఇక్కడ ప్రవహిస్తూ ఉన్న నీటిలో ఐరన్ ఆక్సైడ్ భారీ మొత్తంలో ఉంది. టేలర్ గ్లేషియర్ దిగువన పెద్ద మొత్తంలో ఉన్న ఉప్పు నీటి ప్రవాహాల్లో ఆక్సీకరణం చెందిన ఇనుప ధాతువు కలిగిన ఉప్పు నీరు వాతావరణంలోకి వచ్చినప్పుడు ఆక్సిజన్తో కలిసి రసాయన చర్య జరిగి నీటి రంగు ఎర్రగా మారుతోంది. ఇదే ఈ చర్య వెనుక ఉన్న చమత్కారం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.